హలో అండి, అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అలానే మార్గశిర మాసం శుభాకాంక్షలండి. మార్గశిర మాసం మొదటి గురువారం నేను పూజ ఎలా చేసుకుంటాను ఏంటి అనేది నా పూజ విధానం అయితే ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. Welcome back to my channel అండి, జ్యోతి తులసి. నేను మీ తులసి. నేను ఎలా చేసుకుంటాను ఏంటి అనేది మీకు వివరంగా అయితే చూపిస్తానండి. నాకు తెలిసినప్పటి నుంచి, అంటే మా అమ్మ వాళ్ళు చేసేవారు, నేను చూసేదానండి. మెయిన్గా అయితే బియ్యం పిండి ముగ్గులు అయితే వేస్తారండి మార్గశిర మాసం గురువారం గురువారాల్లో. ఇదిగోండి, బియ్యం కొంచెం నానబెట్టేసి మనం మిక్సీకి కానీ, మా అమ్మ అప్పట్లో అయితే సన్ని మీద నూరేదండి. అలా బియ్యం పిండి ముగ్గులు అయితే ఇంపార్టెంట్ అండి ఈ మార్గశిరాల లక్షవారాలకి. అంటే లక్షవారం అంటాం, గురువారం అంటాం, పలకల లక్షవారాలు అని కూడా అంటారండి మా సైడు. మేమైతే ఇలా చేసుకుంటాం పూజ. ఇక మార్నింగే లేచి ఇది గడపకైతే పూజించేసుకున్నాను. గడప పూజ అయిపోయిందండి. ముందు అక్కడ గడపకే పూజ చేయాలండి గురువారం. తర్వాత తులసమ్మ దగ్గర అయితే నేను తులసమ్మ దగ్గర కూడా ఈ ముగ్గులు అయితే వేసుకున్నాను చూడండి. బియ్యం పిండితోనే వేశాను ఇదంతా. అది కొంచెం నానబెట్టి రుబ్బి అట్లా వేసానండి ముగ్గు. నేనైతే ఇలా చేసుకుంటానండి. అక్కడ అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర అయితే దీపారాధన చేస్తున్నానండి. మనకి ప్రతిరోజు ప్రతి ఇది అంతా శుభమేనండి. అన్ని రోజులు కూడా మనం ఏ రోజు దీపం పెట్టుకున్నా మంచిదే. నేనైతే ఎక్కువ పూజలు చేస్తానండి, నాకు అలవాటు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఎందుకు ఇలా భగవంతుడు మనల్ని అని, కానీ మళ్ళీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది మనకన్నా ఇబ్బందులు పడే వాళ్ళు ఉన్నారు కదా అనేసి. ఇంకా నేను అలా సర్దుకొని అలానే ఇది చేసుకుంటానండి ఎప్పుడు. కాకపోతే ఎప్పుడు భగవంతుడు అనేది మనకు ఒక దారి అయితే చూపిస్తారండి, చూపించరని ఏం లేదు. భగవంతుడు లేకపోతే మనం లేం కదండి. అలానే ఇదిగోండి ఇక్కడ అన్నపూర్ణాదేవికి పూజ చేసుకొని స్టవ్ కూడా పూజ చేసుకున్నానండి. స్టవ్ మీద కూడా బియ్యం పిండి బియ్యం పిండి ముగ్గులే వేశాను. ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. అసలు అలా స్టవ్ అయితే ఎంత కలగా ఉంది కదండి. ఇవి అయితే ముగ్గు మార్నింగే వేసుకున్నానండి. బయట మాత్రం నైట్ వేసేసానండి, ఎందుకంటే నాకు అవ్వదు కదా అలా అని. స్టవ్ కింద కూడా ఇవి ఇలా వేసుకున్నానండి పద్మ ముగ్గు. ఇంట్లో కూడా టైల్స్ కదండి చూడండి, అక్కడ అమ్మవారిని పెడతానని అలా వేసుకున్నాను. ఇది దేవుడు బల్ల కింద లక్ష్మీదేవి పాదాలు వేసుకున్నాను. లాస్ట్కి దేవుడు బల్ల దగ్గర కూడా కొంచెం గ్యాప్ ఉంటే అలా ఒక ముగ్గు అయితే వేసుకున్నానండి. ఎక్కువ అయితే ఈ బియ్యం పిండి ముగ్గులకే ఇంపార్టెంట్ ఇస్తారండి. నాకు కూడా తెలీదు అమ్మ ఎప్పుడు అనేది మార్గశిర గురువారాలే వేస్తారు. నేను అడిగేదాన్ని ఉట్టప్పుడు వేసుకోరా అమ్మ అంటే, అలా వేయరమ్మ ఈ గురువారాలే వేస్తారని అమ్మ చెప్పేది. నేనైతే ఇలా వేసుకున్నానండి, ఇలా చేశాను. అమ్మాయికి లేపాను కానీ లేవలేదు, ఇంకా నేనే లేచి అన్నీ చేసుకున్నానండి. గురువారాలు ఎవరైనా చేసుకోవచ్చండి, మాకు ఉంది లేదు ఆనవాయితీ అలా ఏమి ఉండదండి. ఏదైనా మనకి అమ్మవారికే కదండి పూజ. ఆ లక్ష్మీదేవి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అందరికీ కావాలి కదండి.
కొంతమంది అంటారు మేము చేసుకోవచ్చా చేసుకోకూడదా అలా అని. నేనైతే కలశం ఎప్పుడు పెట్టలేదండి నాకు తెలిసినంత వరకు. అమ్మ అయితే మామూలుగా అక్కడ దే దేవుడి దగ్గర ఉండే దీపాలకి, దేవుడి దగ్గర ఉండే దేవుళ్ళకి అలా పూజ చేసేసేవారు. ప్రత్యేకించి ఏం పెట్టేవారు కాదు. నాకు ఊహ తెలిసినప్పటి నుండి, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పటి నుండి కూడా, నాకు మ్యారేజ్ అవ్వకముందు నుంచి నాకు తెలిసి నేను లక్ష్మీదేవి పటాన్ని విడిగా పెట్టుకొని కలశం అయితే పెట్టలేదండి. పెట్టకుండా ఇలా చేసుకునేదాన్ని. అలానే శ్రావణ మాసంలో కూడా మాకు అమ్మ వాళ్ళ ఇంట్లో కలశం లేదు. మాకు పెళ్ళైన తర్వాత అత్త వాళ్ళ ఇంట్లో కలశం ఉందంటే ఇంకా కలశాన్ని పెట్టుకొని పూజ చేసేదాన్ని. కానీ గురువారాలు మాత్రం కలశం పెట్టేదాన్ని కాదండి. అమ్మవారి ఫోటో పెట్టుకొని మనకి ఎంత వీలైతే అంత అలంకరణ చేసి అలా అయితే చేసుకునేదానండి. ముందైతే దేవుడి దగ్గర దీపానికి అన్నీ సిద్ధం చేసుకుంటున్నా. ఇవన్నీ నిన్న మా వారు కడిగి పెట్టారండి. ఇక అవన్నీ బొట్లు అవి పెట్టేశాను, నేను అన్నీ రెడీ చేశాను. ఇంకా ఆయనకి దీపం పెట్టమంటే పెట్టేశారు. ఇక తర్వాత నేను కింద అమ్మవారిని పట్టము అది పెట్టుకోవాలి కదా, అలా అని ఆయనే దీపం పెట్టేశారండి. మ్యాక్సిమం అయితే ఆయనే చేస్తారండి. నేను అన్నీ సిద్ధం చేసి ఇస్తే ఏవైనా స్పెషల్ ఇలా ఉంటే వ్రతాలు, పూజలు, నోములు అలా ఉంటే నేనైతే చేస్తానండి. తను దీపం పెట్టేసిన తర్వాత నేనైతే దండం పెట్టుకొని ఇక తర్వాత అయితే ఈ పూజ అయితే చేస్తానండి అమ్మవారిది. ఈ నా పూజ అంతా అయ్యే వరకు నాకైతే నైన్ అయిపోయిందండి. అంటే మార్నింగ్ గడప దగ్గర పూజ అయితే ఫైవ్ థర్టీ ఫైవ్ ఫిఫ్టీన్ అలా అయ్యిందండి. అయ్యింది. నేను త్రీకి లేద్దాం అనుకున్నా, అస్సలు మెలకు రాలేదు. ఫోర్ టెన్కి అలా లేచానండి. ఇంకా లేవంగానే స్నానం చేసి నైట్ అన్ని పనులు అయిపోయాయి కాబట్టి ముందైతే గడప పూజించడానికి వెళ్ళిపోయి గడపకు పూజించేశాను. తులసమ్మ పూజ అయిపోయింది. ఇంట్లో ఇది పూజ అయ్యే వరకు సిక్స్ థర్టీ అయిందండి. దీని తర్వాత ఇక వాళ్ళందరికీ బాక్సులు అవి ప్రిపేర్ చేసి నేనైతే ప్రశాంతంగా చేసుకున్నానండి. ఏ హడావుడి లేకుండా అమ్మవారికి ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను. ఈ ఇంట్లో అయితే ఇలా విగ్రహాలు అన్నీ సిద్ధం చేసేసుకొని ఇలా అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే అమ్మవారి దగ్గర పూజ వంట అంతా అయిపోయిందండి. ప్రశాంతంగా ఇక ఆ లక్ష్మీదేవి ఫోటోకి బొట్లు అవి పెట్టుకొని అంతా అలంకరించేసుకొని నేనైతే ఇలా చేసుకుంటున్నానండి. మీరు ఎలా చేస్తారు ఏంటి అసలు ఈ గురువారాలు కొంతమంది చేస్తారు చెయ్యరు, నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నాకు తెలిసి ఎవరైనా చేసుకోవచ్చండి, దీనికి ఆనవాయితీ అంటూ ఏమీ లేదు. కాకపోతే ఈరోజు మనం అంటే తలకి ఆయిల్ కానీ ఆయిల్ వంటలు కానీ కథలో అయితే ఉందండి అలా తినకూడదని. నాకు తెలిసినంత వరకు నేనైతే ఒక్క పూటే భోజనం చేస్తానండి. ఎప్పుడు చెడు మాటలు మాట్లాడకూడదు, ఇవన్నీ అయితే కథలో ఉన్నాయండి. నేనైతే పూజ చేసుకుంటున్నా. ఇదిగోండి చూడండి ఫోటో ఎలా ఉంది ఏంటి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే మనము ద్వారబంధం మీద అటువైపు మనం లోపలికి వచ్చేటప్పుడు అక్కడ పెట్టానండి లక్ష్మీదేవిని. ఇప్పుడు పూజ కోసం తీశాను. ఇలా అయితే క్లాత్ పరిచి కొత్త క్లాత్ వేసుకొని దానిపైన మూడు పిడికిలు బియ్యం అయితే వేస్తున్నానండి. వేసి ఆ బియ్యం పైన కాస్త పసుపు కుంకుమ వేసుకొని అమ్మవారి పటాన్ని అయితే పెట్టాలండి. ఇంకా నేను అలా వేసేసి అమ్మవారి పటాన్ని అయితే పెడుతున్నాను.
లాంగ్ వీడియో అంటాం కానీ అండి, ఏం చెప్పాలో ఏంటో నాకైతే ఏం అర్థం కాదండి. మనకి నార్మల్గా మాట్లాడడానికి ఎన్నో వస్తాయి కానీ ఇలా ఇది చెప్పాలి, ఇలా వివరించాలి అంటే అస్సలు రాదు. ఏమైనా తప్పులు అట్లా చెప్తే నన్ను క్షమించండి. నేను చేసుకునే పూజా విధానం మీకు చూపించాలని ఈ ఫిఫ్టీన్ మినిట్స్ లాంగ్ వీడియో అయితే పెట్టానండి. అలానే నా దగ్గర విగ్రహం ఉంది కదండి అమ్మవారిది, వెండిది, దానికి కూడా ఒక ప్లేట్కి ప్లేట్కి బొట్లు పెట్టి అలంకరించేసి దాంట్లో కూడా కొన్ని బియ్యం పోసుకొని అమ్మవారిని అయితే పెడుతున్నానండి. కాయిన్స్ అది డబ్బా ఎక్కడుందో దొరకలేదండి. కాయిన్స్ కూడా ఉంటే సైడ్కి పెట్టి అట్లా పెడదాం మిడిల్లో అనుకున్నాను. ఇంకా అప్పటికి ఏది కుదిరితే అదేనండి. అమ్మ మనకి భక్తి ముఖ్యం కానీ ఇవన్నీ మనం అలంకరణ కాదు. నేనైతే భక్తితోనే ప్రశాంతంగా అయితే చేసుకున్నానండి. నాకెందుకో ఏ పూజ అయినా అసలు నేను ఏ పూజ కూడా వదలనండి, నాకు వీలైనంత. ఇక నాకు ఆటంకం కూడా అయిపోయింది. ఇది మొదటి వారం. అలానే అమ్మ నాకు ఎన్ని వారాలు అనుగ్రహం ఇస్తే అన్ని వారాలు కంప్లీట్గా చేసుకుందామని అయితే అంటున్నా. కానీ నాకు తెలిసి మా వాళ్ళు ఎందుకో నెలగంట పెట్టిన తర్వాత వారం చెయ్యరు అని అంటారు. కానీ కథలో అయితే నాలుగైదు వారాలు మనకి ఎన్ని వారాలు వస్తే అన్ని వారాలు చేసుకోవచ్చు అని ఉంది. ఇక ఎప్పుడైనా నెలగంట పెడితే పూజకి ఏమైందండి, నాకైతే చేసుకోవాలని అనిపిస్తుంది, నేనైతే చేసుకుంటానండి. అంటే కొంతమంది అంటారు, నాకు తెలిసి నేను విన్నాను, అంటే నెలగంట ముందు ఎన్ని వారాలు వస్తే ఆ వారాలే చేసుకుంటారు అని అంటారు, తర్వాత వారాలు చేయరని అంటారు. మరి అదైతే నాకు తెలియదండి. నేనైతే ఎన్ని వారాలు వచ్చినా చేసుకుంటానండి అమ్మవారికి పూజ. ఇదైతే తమలపాకుల హారతి నేను ఎప్పటి నుండో అమ్మవారికి ఇద్దాం అనుకున్నానండి. శ్రావణ మాసంలో అనుకున్నాను, కుదరలేదు. ఇక ఇప్పుడైతే ఈ వారం అయితే కుదిరిందండి. కుదిరితే అన్ని వారాలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఈ తమలపాకుల హారతి మటుగా చాలా అద్భుతం ఇస్తుందండి మనకి. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. నేను ఇలానే యూట్యూబ్లో చూసే నేను చాలాసార్లు పాత ఇంట్లో ఉన్నప్పుడు చేశాను. ఒకసారి ఏమో ఒక వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఇప్పుడు మళ్ళీ అయితే చేసుకుంటున్నాను. దీనికి మెయిన్గా ఏంటంటే తమలపాకులు ఇరవై ఏడు కావాలండి. అలానే ఒత్తులు కూడా ఇరవై ఏడు కావాలి. మన పువ్వొత్తులు ఉంటాయి కదా, అవి పెట్టుకుంటాను నేనైతే. తొమ్మిది పువ్వులు కావాలండి, ఎర్ర పువ్వులు కావాలి. అమ్మవారికి ఎరుపు అంటే ఇష్టం కదా. నిన్న నేను పువ్వులు కొనేటప్పుడు అసలు ఎరుపు పువ్వులే దొరకలేదు. ఇక మా మార్కెట్కి వచ్చాక అక్క నాకు పువ్వులు తెమ్మంది. అక్కడ ఉంటే వాళ్ళ కోసం పువ్వులు తీసుకున్నా. అందులో ఒక తొమ్మిది పువ్వులు అయితే తీసుకున్నా. గులాబీ కలర్ ఉన్నాయి కానీ ఎరుపు కావాలండి. ఈ ఒత్తులైతే మొన్న పిన్ని చేసింది కదండి, ఆ ఒత్తులు ఇవి. ఇక తొమ్మిది తొమ్మిది కలిపి నేతిలో ముంచేసి అక్కడైతే పెడతానండి ఆ ప్లేట్లో. ఎందుకంటే ఈ రోజు మాత్రం దీపారాధనకి నెయ్యే కావాలండి. అలానే అమ్మవారికి పులగం ప్రసాదం పెడతాము ఫస్ట్ రోజు కాబట్టి ఆ పులగం కూడా నెయ్యి వేసే తాలింపు పెట్టాను. ఇక నేనైతే పప్పు అన్నం తెచ్చుకున్నానండి. పప్పు నార్మల్గా ఉడకబెట్టేసి ఇంక అలా తెచ్చేసుకున్నాను. పోపు అది ఏం పెట్టలేదు.
ఇదిగోండి ఈ ఒత్తులైతే ఇలా తొమ్మిది తొమ్మిది మనం పెట్టుకుంటే మూడు సార్లు మనకి ఇరవై ఏడు లెక్క వస్తుంది కదా. అలా పెట్టి దీంట్లో కొంచెం జవ్వాది పొడి అలానే కొంచెం కర్పూరం వేసుకుంటే సువాసన భరితంగా బాగుంటుంది, బాగా బాగుంటుంది, మనకి ప్రశాంతంగా ఉంటుందండి. ఈ హారతి ఇస్తే ఏంటో నాకు తెలియని పాజిటివ్ అయితే వస్తుందండి. నాకు చాలా ఇష్టం. అన్ని వారాలు ఇద్దాం అనుకుంటున్నాము. ఇక అమ్మ అనుగ్రహం ఎలా ఉందో ఏంటో చూడాలి. ఇవన్నీ చేసుకోవాలంటే ఓపిక కూడా కావాలండి. అమ్మ అయితే నాకు ఓపిక ఇచ్చింది. మా వారు అంటారు అన్నీ చేస్తా అంటావు, అన్నీ చేస్తా అంటావు, నీకు డ్యూటీకి వెళ్ళాలి ఎలా అంటే, ఇక అమ్మనే ఉంది అన్నీ చూసుకుంటుంది అంతే కదండి. ఆవిడ లేకుండా మనమైతే లేం కదా. జనని నన్ను కరుణించి కాపాడాలని కోరుకుంటున్నా. అలానే మీ అందరినీ కూడా కాపాడాలి. మనకి ఎప్పటికీ దేనికి అన్నానికి దానికి లోటు లేకుండా చూసుకుంటే చాలండి. అంతకు మించి నాకైతే ఏమి కోరికలు అయితే లేవండి. మనకి ఏ పూజకైనా వినాయకుడు ఉండాలి కదండి. ముందుగా అయితే వినాయకుడిని కూడా అక్కడ పెట్టేసుకున్నాను. దీపారాధన అయితే చేస్తున్నానండి. అలానే లక్ష్మీ అష్టోత్తరాలు కూడా చదువుకుంటున్నాను. కథ అయితే చిన్న కథేనండి, సిక్స్ మినిట్స్ కథ ఉంటుంది. కథ కూడా చదువుకున్నానండి. నేను అంటే మొబైల్లోనే పెట్టాను, నా దగ్గర ఎటువంటి బుక్కు లేదండి. ఆ మొబైల్లో పెట్టి కథ అంతా విన్న తర్వాత దీపారాధన అన్నీ దీపారాధన చేసి కథ విన్నాక ఇక ఇలా అయితే చేసుకుంటున్నానండి. ముందైతే వినాయకుడికి ఎలాంటి విఘ్నాలు లేకుండా, మనకి ఏ పూజకైనా వినాయకుడు ముఖ్యం కంది, వినాయకుడిని ప్రార్థించి తర్వాత అయితే ఇలా పూజ చేసుకుంటున్నానండి. ఈరోజు నా పూజ అయితే ఇలా కుదిరిందండి. మీరు ఎవరైనా చేసుకోవాలనే చేసుకోవచ్చు. నేను చేసే పూజ విధానం మీకు చూపిద్దామనేసి నేను ఇలా అయితే లాంగ్ వీడియో తీసానండి. ఇప్పుడైతే అష్టోత్తరాలు చదువుకొని ఇక అమ్మవారి దగ్గర అలా పువ్వులు అయితే పెట్టానండి. కొన్ని ఒక ఎనిమిది పువ్వులు అయితే పెట్టానండి. ఎర్ర పువ్వులు దొరికితే బాగుండు, కానీ దొరకలేదు. ఇంకా ఏదైనా ఇంకా మనము ఏమి అసంతృప్తి అయితే పడకూడదండి. ఇక ఏది ఉంటే అదే అనేసి అనుకున్నాను. తర్వాత ఎనిమిది పువ్వులు పెట్టాక అక్షింతాలతోనైతే అమ్మవారి అష్టోత్తరాలు అయితే చదువుకున్నానండి. అష్టోత్తరాలు చదువుకున్న తర్వాత అయితే హారతి ఇస్తున్నా. ముందు నార్మల్గా ఇది ఈ హారతి కర్పూర హారతి ఇచ్చేసి తర్వాత అయితే తమలపాకుల హారతి అయితే ఇస్తానండి. నేనైతే ఇలా చేసుకున్నాను. నా పూజ ఎలా ఉంది ఏంటి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి ఏంటి చెప్పండి. తమలపాకుల హారతి అయితే మనం నార్మల్ హారతి ఇచ్చేటట్టు తిప్పకూడదండి. అమ్మవారు ఎదురుగా పెట్టుకొని అలా అమ్మవారికి ఆ వెలుగులో అమ్మవారి ముఖాన్ని అయితే చూడాలండి. అసలు ఆ హారతి ఇచ్చినప్పుడు అసలు ఆ అనుభూతి నేనైతే చెప్పలేనండి మాటల్లో. మీరు ఒక్కసారి ఎవరైనా సరే ఇలా తమలపాకుల హారతి అయితే ఇచ్చుకోండి, మనకైతే చాలా మంచిగా అనిపిస్తుందండి. నేను ఎప్పటి నుండో అనుకుంటే ఇప్పుడు కుదిరిందండి. ఈ ఈ మార్గశిర మాసం గురువారం నాకైతే చాలా ఆనందంగా అనిపించిందండి. ఆ వెలుగులో మనం అమ్మవారి ముఖాన్ని చూడాలండి, అంతే. అది మొత్తం ఆహుతి అయిపోయేదాకా మనం అలానే పట్టుకోవాలి. కాకపోతే నేను ఒక హారతి పాట పెట్టుకొని అది అయ్యింది అయ్యేంత వరకు అలా ఉంచానండి. తర్వాత అయితే నాకు ఇంకా ఆఫీస్కి వెళ్ళాలి కదా, ఇంకా అక్కడ అమ్మవారి ఎదురుగా అయితే పెట్టేసి అమ్మవారికి అయితే దండం పెట్టుకున్నాను. ఎలాంటి తప్పులు ఉన్నాయి క్షమించమని ఇక నాకు తెలిసినట్టయితే ఇలా చేసుకున్నానండి. నా పూజ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. నన్ను కాస్త ముందుకు నడుపుతారని కోరుకుంటున్నాను. ఇంక ఇంతకు మించి అయితే నేను ఏమీ చెప్పలేనండి. ఆ హారతి ఇస్తున్నప్పుడు అలా అమ్మవారిని చూస్తే అస్సలండి, అస్సలంటే చెప్పలేను, ఇంకా మాటలు లేవు, ఏం చెప్పాలో కూడా అర్థం కాదు. అలా అసలు చాలా అసలు ఎలా అనిపిస్తుందంటే అమ్మని అలా చూస్తూనే ఉండాలనిపిస్తుంది. నాకైతే ఈరోజు అమ్మ నవ్వినట్టే అనిపిస్తుందండి. మా అమ్మాయి కూడా అదే అన్నాను, అంటే మనం ఎలా భావిస్తే అలా అనిపిస్తుందంట. అమ్మ నాకు నవ్వుతున్నట్టే అనిపించిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. మీరు ఎవరైనా సరే ఒక్కసారి అయితే ఈ తమలపాకుల హారతి ఇచ్చి చూడండి. తర్వాత నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.